రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవం విజయవంతంగా సాగిందని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. గత పాలకులు అమరావతిని విధ్వంసం చేశారని ధ్వజమెత్తారు. అమరావతి రాష్ట్రంలో నెంబర్ 1గా ఎదుగుతుందనే నమ్మకాన్ని ప్రధాని మోదీ కలిగించారని అన్నారు.
అమరావతి పునః ప్రారంభ కార్యక్రమం చాలా గొప్పగా గతంలో ఎన్నడూ లేని విధంగా విజయవంతం అవటం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి, అంతేకాకుండా ఈ సభలో ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి చేసిన వ్యాఖ్యలు జ్ఞానం ఉన్న ఎవరికైనా సరే చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితనం కానివ్వండి, ఆయనకున్న గొప్ప దూరదృష్టి కానివ్వండి, ఆయనకి ఈ రాష్ట్రం పట్ల రాష్ట్ర ప్రజల పట్ల ఉన్న కమిట్మెంట్ ఏంటో అర్థమవుతుందని చెప్పేసి కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అమరావతి నగర నిర్మాణం ఈ రాష్ట్ర యువత కలలను నిజం చేస్తుంది అని చెప్పారంటే అమరావతి యొక్క అవసరం, అమరావతి నగరంలో ఉన్న శక్తి సాక్షాత్ ప్రధానమంత్రి గారే కీర్తించారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ నగరం భవిష్యత్తులో ఐటీలో కానివ్వండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానివ్వండి, గ్రీన్ ఎనర్జీలో కానివ్వండి, ఎడ్యుకేషన్, హెల్త్ రంగాల్లో దేశంలోనే నెంబర్ 1 నగరంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆయన ఆకాంక్షించటం తెలుగు ప్రజలకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిన్నటి రోజున అమరావతి వస్తుందో రాదో, మళ్లీ దుష్టశక్తులు రాష్ట్రంలోకి వస్తే అమరావతి ఏమైపోతుందో అని అనేక అనుమానాల్లో డోలాయమానం పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో నిన్న ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా 49,000 కోట్ల విలువ చేసే 74 పనులకి, అమరావతికి సంబంధించిన పనులకి శంకుస్థాపన చేయడం కానివ్వండి, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మరి నిన్న జరిగిన కార్యక్రమం పట్ల ఒక భరోసాతో అమరావతి పూర్తవుతుంది, మరి తెలుగు ప్రజలందరూ కూడా నమ్ముతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అమరావతి మీద విషయం చిమ్ముతూ, ఈ అమరావతి గురించి కీడు తలుస్తూ దీన్ని శ్మశానంగా పోల్చిన అవివేకులు, స్వార్థపరులు, అప్రజాస్వామికవాదులు ఇప్పటికైనా పశ్చాత్తాపం వ్యక్తపరిస్తే తెలుగు ప్రజలు క్షమిస్తారో లేదో తెలియదు, కానీ ఆ భగవంతుడు ఏమైనా క్షమిస్తారేమో ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా.